బాబాయ్ నమస్తే, మీ పేరు?
ఆ! సోమరమ్మ.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయ పరిస్థితి?
వ్యవసాయ పరిస్థితి అంటే వానల కొరకు కొంతమంది ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
ఆ.
తోటలో ఉన్నవాళ్ళ పని పర్వాలేదు, బోర్లు అవి ఉన్నవాళ్ళ కాలువల మీద ఆధారపడి బతికే వాళ్ళకి వానలు లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా అనిపించింది అసలు కూటమి ప్రభుత్వ పరిపాలన?
పర్వాలా, ప్రాంతం తీసేసే పని లేదు కానీ కొన్ని రోడ్లు మటుకు ఇంకా చేయాల్సింది ఉంది మెయిన్. మిగిలినంత బాగానే ఉంది నాకు తెలిసి. రోడ్లు ఒకటి బట్టిగా పట్టించుకుంటే సరిపోదు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పేరుతో పథకాలు అమలు చేస్తున్నారు కదా, ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు.
అవన్నీ అన్నీ బాగానే ఉన్నాయి కానీ నాకు తెలిసి అయితే ఆర్టీసీ ఫ్రీ బస్ అనేది వేస్ట్ అని అనిపించింది. పెడతాం అంటే అంత పథకం అది లాస్ట్లో ఉంది కదా ఆర్టీసీ, దాన్ని పెడతాం ఎందుకులే అని అనిపించింది.
అంటే ఇప్పుడు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు, నిజంగా ప్రజలందరికీ అందుతున్నాయా?
అది పర్వాలేదులే, అది బాగానే అంతే అంటే పర్వాలేదు. అంటే దానికి నార్మ్స్ ఏవి ఉంటాయి కమ్మా, ఆ నార్మ్స్ ఉన్న వాళ్ళకే ఇచ్చేది, అందరికి ఇవ్వరు కదా. వైట్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఏ అవన్నీ మంచిది.
తల్లికి వందనం
అది బాగా దా దానివల్ల బాగా మంచి మంచి గుడ్ will వచ్చింది.
అంటే
తల్లికి వందనం మటుకు మంచి గుడ్ will వచ్చింది.
ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నారు.
అది ఇస్తున్నారు కాబట్టి దానికి మటుకు మంచి పిల్లలకి మంచి సౌకర్యంగానే బాగానే ఉంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
ఎటు వచ్చి ఇది ప్రభాకర్ గారు
ఎవరు? ఎలా ఉంది ఆయన పరిపాలన?
పర్వాలా, బాగానే చేస్తాడు. ఆయనకి చూస్తాకే ఇబ్బంది లేదు కానీ బాగానే చేస్తాడు. కానీ మెయిన్ నాకు తెలిసి అంటే నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి బయట రోడ్లు కొంచెం చేయాల్సినవి ఉన్నాయి కొన్ని కొన్ని. ఆ రోడ్లు చేస్తే సరిపోద్ది
మీ ఎమ్మెల్యే గారు నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటారా?
బాగా. అటువంటి వాటిలో ముందే ఉంటాడు ఆయన బాగా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే మొన్న చిత్తూరులో జగన్మోహన్ రెడ్డి మామిడికాయ రైతులకు పర్యటన పేర వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ రోడ్డు మీద మామిడికాయలు వేసి తొక్కించడం ఎంత కరెక్ట్ అంటారు మీరు?
అది కరెక్ట్ కాదులే అమ్మ.
అలాగే జగన్మోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు గారు గాడిదలు కాస్తున్నారు, ఆయన పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, సంవత్సరం పరిపాలన అంటున్నారు. నిజంగా పరిపాలనలో వ్యతిరేకత వచ్చిందా?
పరిపాలన అంటే వ్యతిరేకత అంటే పూర్తి వ్యతిరేకత ఏం కాదు కానీ ఏదో ఇదివరకు ఏదో డబ్బులు కొన్ని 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 స్కీములు అలవాటు చేశారు కాబట్టి దానివల్ల కొంతమందికి కొద్దో గొప్ప ఒకళ్ళిద్దరికీ కొంచెం అసంతృప్తి అసంతృప్తి అంటే ఉండ ఉండొచ్చు. దానివల్ల అంత పెద్ద అది చెప్పుకోదగ్గ ఇష్యూ ఏం కాదు నాకు తెలిసి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉందండి.
జగన్కి అవకాశం లేదు, చంద్రబాబుకి, కూటమికి
కూటమి మళ్ళీ వస్తుంది అంటారు.
అయితే పోలవరం, అమరావతి అన్నీ డెవలప్ అవుతాయి కాబట్టి అప్పటికి జనాలు బాగా బాగానే ఉంటుంది.
ఏ ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధాని పూర్తి అయిపోద్ది అంటారు.
అయిపో అయిపోవచ్చు అంటే అయిపోతాం అంటే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోద్ది.
మీరు ఒక రైతు కదా, మీలాంటి రైతులకు ప్రభుత్వం ఏ ఏ పథకాలు పెడితే మిమ్మల్ని రైతుల్ని ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే మద్దతు ధర ఎప్పుడు కంటిన్యూగా ఒకే లెవెల్లో ఉండాలమ్మా, తగ్గడం పెరగడం లేకుండా అది ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుని కంటిన్యూగా కరెక్ట్గా అమలు అవుతున్నాయా లేదా అని చూసుకోవాలి.
ఇది కింది స్థాయి వరకు కూడా అది కరెక్ట్గా అమలు అవుతుందా లేదా అని మండల లెవెల్లో, ఇంకా విలేజ్ లెవెల్లో కూడా చూసుకుంటే బాగుంటుంది. ప్రతి రైతుకి అందుతుందా లేదా ధర, మద్దతు ధర, మధ్యలో బ్రోకర్లు బినామీలు అవన్నీ ఇబ్బంది పెడుతున్నారా ఏంటి అనేది చూసుకుంటే సరిపోతుంది.
త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పేరున రైతుల ఖాతాల్లో నేరుగా
అవి అందరికీ రావట్లేదమ్మా. అది గవర్నమెంట్కి మనం చేసే, ప్రభుత్వానికి మనం చెప్పేది ఏంటంటే, వాళ్ళు మొన్న మేము ఇల్లు కట్టుకుంటాకి ఇన్కమ్ ట్యాక్స్ అడిగారు మమ్మల్ని. ఇన్కమ్ ట్యాక్స్ అడిగితే ఐదు వేలు కట్టాం. దాని గురించి ఇది ఆపేశారు. ఏది అన్నదాత సుఖీభవ, ఈ పిఎం కిసాన్ ఆపేశారు. మీరు ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ కడితే మీకు రావండి అన్నారు రైతు రైతు భరోసాకి వెళ్తే. అంటే మనం కట్టింది ఐదు వేలు, మరి మాకు అరవై డెబ్బై లక్షలు లోన్లు తీసుకున్నవి ఉన్నాయి, ఇల్లు కట్టుకుని పెళ్లి చేసుకుని ఇవన్నీ ఉన్నాయి కదా. ఓన్లీ దానివల్ల మేము అందరికీ అవి రావట్లా. దాన్ని పర్ఫెక్ట్గా చూస్తే బాగుంటుంది అనిపించింది. మనకి అప్పు గవర్నమెంట్ గవర్నమెంట్కి తెలిసిపోద్ది కదా, మనకి బ్యా ఏ బ్యాంకుల్లో ఎంత అప్పు ఉందో తెలుస్తుంది కదా. దానివల్ల చూసి కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి అర్హులో కాదని చూస్తే బాగుంటుందని అనిపించింది నాకు. అది మనం చాలా ఇబ్బంది పడ్డాను. నేను వెళ్ళి ఏలు ముద్ర అయితే మీకు రాదండి, మీరు ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టారన్నారు. ఐదు వేలు నేను కట్టింది. మరి మనకి డెబ్బై లక్షలు అప్పు ఉన్నప్పుడు ఐదు వేలు లెక్క కదుగా.
బాబాయ్
అది ఇంటి కోసం రిటర్న్స్ కావాలన్నాడు, అందుకని లోన్ కోసం తీసుకున్న ఐదు వేలు ఇచ్చా కట్టాల్సి వచ్చింది. అంతేగాని డబ్బులు ఉండి కాదు, లోన్ రాదని రిటర్న్స్ కట్టాలన్నాడని ఐదు వేలు కట్టా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ఐదు సంవత్సరాల పరిపాలనలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కిన తర్వాత విద్యా సంస్థ
ఇప్పుడు ఇప్పుడు బాగున్నాయి. మేము కూడా హై స్కూల్కి మొన్న వెళ్ళాను, మమ్మల్ని కేకేశారు పూర్వ విద్యార్థుల తరపున. బాగుంది, బాగా చేస్తున్నారు, మంచి అంత బాగా చాలా మొత్తం గ్రౌండ్ లెవెల్ నుంచి బాగా చేసుకొస్తున్నారు. పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఎవరికాళ్ళు తోచింది సాయం కూడా చేస్తున్నాం, అన్నీ కూడా బాగానే బాగా చేస్తున్నారు.
గ గతంలో వాలంటీర్స్ ఉండేవారు కదా!
అవన్నీ అవి మర్చిపోయారులే జనం, దాని ఇష్యూ కూడా మర్చిపోయారు అందరూ. అసలు ఉన్నారా లేదా అనేది కూడా మర్చిపోయారు. అవి వేస్ట్ అయ్యి అవన్నీ.
గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి. రైస్ వ్యాన్లు ఉండేవి, ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా?
లే లేదు, ఎవరికి కావాలంటే తీసుకుంటున్నారు, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల అసలు ఏమి బయట ఇష్యూ ఏం లేదు,
ఈ ప్రభుత్వం మీలాంటి రైతులకు ఇంకేం చేస్తే బాగుంటుంది అంటారు?
ఇంకేం లేదు. ఎవరికైనా రైతులకు కావాల్సింది ధర బాబు, మద్దతు ధర కరెక్ట్గా ఇచ్చి ఆదుకుంటే సరిపోద్ది. ఎప్పుడు ఒకే లెవెల్లో ఉంటే రైతు బాగుపడతాడు. ఒకసారి తక్కువ ఎక్కువ అనేటికి రైతు పండి పండక ఇబ్బంది పడుతున్నాడు. వచ్చిన పంటకి ధర కరెక్ట్గా కనుక్కుంటే పైనుంచి లెవెల్లో, పై లెవెల్లో నుంచి ఎప్పటికప్పుడు పై లెవెల్ నుంచి కింద దాకా చేస్తే సరిపోద్ది.
మీరు పంట అమ్మిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు జమ అవుతుంది అంటున్నారు.
అది వరికి వరికి వచ్చేస్తుంది, బాగానే చూస్తున్నారు, అది బాగానే ఉంది.
ఓకే.
అంటే నేను చెప్పింది ఉద్యాన పంటలకే, కోకో, కొబ్బరి ఈ పంటలకే ధర మద్దతు ధర కంటిన్యూ చేస్తే బాగుంటుంది, ఎప్పటికప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా.
సరే బాబు, thanks.
YS Jaganmohan Reddy YSRCP పార్టీలో ఆరోపించే మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మాట ముఖ్యం. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంది, ప్రజలు ఓట్లేస్తేనే ప్రభుత్వాలు ఏర్పడతాయి. అలాంటి ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి మన ప్రజలు మాట్లాడే మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సర పరిపాలన మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే ఈ రోజున అన్న మాట ప్రకారం సంవత్సరంలోనే మూడు పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా చాలామంది రైతుల్ని మేము ఇంటర్వ్యూలు చేస్తే వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, గతంలో పండిన పంటకి గిట్టుబాటు ధరలు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. అంతేకాకుండా పండిన పంటకి డబ్బులు ఈ ఇప్పుడు అప్లై చేస్తే ఎప్పుడుగో పడేయి. అంటే ఈ రోజున పంట అమ్మేమనుకోండి, ఆ పంట అమ్మిన డబ్బులు సుమారు నెల గ్యాప్లో పడేవి. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం పండిన పంటకి ఇరవై నాలుగు గంటలలోనే డబ్బులు జమ చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ఈ విషయంలో చాలా ఎక్సలెంట్గా పరిపాలన చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అంతేకాకుండా రైతుకి ఏదైనా కష్టం కలిగినా, సంబంధిత విషయాలు ఏమీ తెలియకపోయినా వెంటనే దానికి సంబంధించిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెడీగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిస్తే దానికి సంబంధించినటువంటి ప్రతి విషయాలు, ఆ రైతు ఏ పంట వేస్తా ఉన్నాడు, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏం కావాలి, దానికి సంబంధించినటువంటి విషయాలు, పురుగు మందులే కానీ రకరకాల ఏది కొడితే బాగుంటుందని చెప్పి ప్రతిదీ అక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా రైతుకి అండగా ఉండేలా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. అయితే ఇక్కడ జరిగేటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా ఏ నియోజకవర్గంలో గెలిచినటువంటి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఒకటవ తారీఖు వస్తే ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మామూలుగా అయితే ఎమ్మెల్యేలు కానీ కొంతమంది నాయకులు ఎప్పుడు కనబడుతూ ఉంటారు, ఏదైనా ఫంక్షన్లు కానీ ఏదైనా వెకేషన్లు కానీ, సో ఏదైనా ఇబ్బంది కలిగినా సరే అటువంటి సమయంలో తలుక్కుమని మెరుస్తారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి ఎమ్మెల్యేలు ఒకటవ తారీఖు వస్తే ముఖ్యమంత్రితో సహా ఏదో ఒక నియోజకవర్గంకి వెళ్ళడం, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను పరిశీలించడం, ఆ పరిశ ఆ మనుషుల్ని ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేయడం, పథకాలు అందుతున్నాయో లేదో తెలుసుకుంటున్నారు, మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి మేము తీరుస్తామని చెప్పి అవగాహన తెలుసుకోవటమే కాకుండా వాటిని తీర్చే విధంగా కూడా ఈ రోజున ఎమ్మెల్యేలు, కింద స్థాయి ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అంటే చాలా రకాలుగా మార్పులు చెందాయని చెప్పాలి. ఈరోజు రోడ్ల పరిస్థితి కానీ, డ్రైనేజీ వ్యవస్థే కానీ, అన్నా క్యాంటీన్లు ఒకటి ఏర్పాటు చేసి ప్రజల ఆకలి తీర్చే విధానమే కానీ, ప్రతి విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తూ ప్రజలకు అండగా ఉంటుంది. ఈరోజు ఉచిత ఇసుక పాలసీని కూడా అవలంబించడమే కాకుండా ఉచిత ఇసుక పాలసీ ద్వారా భవన నిర్మాణ కార్మిక రంగాలు ఈ రోజున వాళ్ళ యొక్క పనులు జీవన విధానం మెరుగుపడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఉపాధి పనులు జరుగుతూ ఉన్నాయి. చాలామంది మాట్లాడే మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు, చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. అంతేకాకుండా చిత్తశుద్ధితో ప్రతి ఎమ్మెల్యే పనిచేస్తూ ఉన్నారు. ఇంకొకటి అధికారులు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఏదైతే అధికారులు నాయకులు ఉంటారు కదా, మనకు సంబంధించిన సచివాలయ సిబ్బంది కానీ, ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ రకరకాలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన పని, చంద్రబాబు నాయుడు గారు పని ఇచ్చాడంటే ఆ పని అవ్వకపోతే ఎట్టి పరిస్థితులు ఉపయోగించారు కాబట్టి అందరూ కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చాలా తేడా ఉంది. కూటమి ప్రభుత్వానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు ఇవ్వచ్చు ఈసారి.